Don Media కు స్వాగతం. అశోక్ గజపతిరాజు పొలిటికల్ రిటైర్మెంట్ ఖాయమేనా? విజయనగరం పూసపాటి సంస్థానాధీశుడు కేంద్ర మాజీ మంత్రి అశోక్ గజపతిరాజు రాజకీయాల నుంచి తప్పించుకుంటున్నట్టుగా ప్రచారం పెద్ద ఎత్తున సాగుతోంది. ఆయన టీడీపీ కార్యక్రమాలలో పెద్దగా పాల్గొనడం లేదు. ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటున్నారు. ఆయన అప్పుడప్పుడు అలా విజయనగరం వచ్చిపోతున్నారు. ఎన్నికల వేడి రాజుకున్న వేళ అశోక్ గజపతిరాజు ఈ విధంగా వ్యవహరించడం అనుమానాలకు దారి తీస్తుంది. ఆయన టీడీపీ అధినాయకత్వం వైఖరి పట్ల గుర్రుగా ఉన్నారని అంటున్నారు. తమ కుటుంబానికి రెండు టికెట్లు అశోక్ గజపతి రాజు కోరారని అంటున్నారు. అయితే ఒకటే టికెట్టు అంటూ టీడీపీ పెద్దల నుంచి వచ్చిన సమాచారంతోనే ఆయన తీవ్ర నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారని అంటున్నారు. అశోక్ గజపతిరాజుని మొదట అసెంబ్లీకి పోటీ చేయమని కోరారు. ఇప్పుడు విజయనగరం ఎంపీ సీటుకు పోటీ చేయాలని అంటున్నారు. అసెంబ్లీకి తన కుమార్తె అదితి గజపతిరాజుని నిలబెట్టాలని అశోక్ గజపతిరాజు భావిస్తున్నారు. కానీ దాన్ని హైకమాండ్ పడనివ్వడం లేదు. ఆ సీటుని బీసీలకు ఇచ్చేందుకు చూస్తోంది. అదే సీటుని జనసేన కూడా కోరుతోంది. ఇవన్నీ చూస్తుంటే మెల్లగా అశోక్ గజపతిరాజు కుటుంబం నుంచి విజయనగరం సీటుని తీసుకునే వ్యూహం కనిపిస్తుందని అంటున్నారు. అశోక్ గజపతిరాజు ఈ పరిణామాల పట్ల కలత చెందారని, అందుకే పొలిటికల్ రిటైర్మెంట్ని త్వరలో అనౌన్స్ చేస్తారని అంటున్నారు. ఈ విషయానికి తర్వాత కూడా టీడీపీ హైకమాండ్ ఏమీ కంగారు పడకుండా వేరే బీసీ అభ్యర్థిని, మాజీ ఎమ్మెల్యేను తెచ్చి విజయనగరం ఎంపీ సీటుకు పోటీ చేయించాలని చూస్తుందని ప్రచారం సాగుతుంది. అశోక్ గజపతి రాజు వర్గం దీని మీద మండిపడుతోందని అంటున్నారు. విజయనగరం జిల్లా రాజకీయాలలో మకుటం లేని మహారాజుగా వెలిగిన అశోక గజపతిరాజు విషయంలో హైకమాండ్ తీరు బాగాలేదని అంటున్నారు. అశోక్ గజపతిరాజు రాజకీయాలకు దూరం అయితే టీడీపీకి జిల్లాల్లో అది ఇబ్బందికరంగానే ఉంటుందని అంటున్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.